ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఫ్యామిలీ రగడ కంటిన్యూ అవుతోంది. రెండో రోజు జరిపిన చర్చల్లో కూడా వివాదానికి ఫుల్ స్టాప్ పడలేదు. 3 డిమాండ్లకు ఓకే చెప్పిన దువ్వాడ రెండింటిని నిరాకరించారు. ప్రజెంట్ ఎమ్మెల్సీ ఉంటున్న ఇంటి విషయంలో ఇద్దరూ పట్టుబడుతున్నారు. ఎవ్వరికి వారు తగ్గేదే లేదంటున్నారు.
దువ్వాడ ఫ్యామిలీ రగడ ఇప్పటికిప్పుడు సద్దుమణిగేలా లేదు. రెండో రోజు జరిపిన చర్చలు సైతం కొలిక్కి రాలేదు. దువ్వాడ వాణి వైపు నుంచి పెట్టిన 5 డిమాండ్స్ లో మూడింటికి ఓకే చెప్పిన దువ్వాడ శ్రీనివాస్ 2 డిమాండ్లను తిరస్కరించారు. 5 డిమాండ్లలో ఒకటి పర్లాకిమిడిలోని ఫ్యాక్టరీ, 2 టెక్కలి వెంకటేశ్వర కాలనీలోని నివాసాన్ని పిల్లలకు రిజిస్టర్ చేసేందుకు అంగీకరించారు. అలాగే మూడవ డిమాండ్ చిన్న కుమార్తె పీజీ మెడికల్ ఎడ్యుకేషన్ వివాహం ఖర్చు భరించేందుకు ఓకే అన్నారు. ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ప్రజెంట్ నివాసం ఉంటున్న ఇల్లును పిల్లల పేరు మీద రిజిస్ట్రేషన్ చేయాలన్న నాలుగవ డిమాండ్ను ఆయన నిరాకరించారు. విడాకులు ఇవ్వకూడదన్న ఐదో డిమాండ్ను సైతం తిరస్కరించారు. ఇంత రచ్చ జరిగాక తమిద్దరం వేరువేరుగా ఉండడమే మేలన్నారన్నారు దువ్వాడ శ్రీనివాస్ సోదరుడు శ్రీధర్. ఇంట్లోకి పిల్లలకు ఎంట్రీ విషయంలో ఇప్పటికిప్పుడైతే కుదరదని చెప్పారు.
ఇది క్లియర్ సార్. వాళ్ళు 5 డిమాండ్స్ పెట్టారు. ఆ 5 డిమాండ్స్లో కూడా నేను క్రిస్టల్ క్లియర్గా మీకు వివరణ ఇచ్చాను. మేము ఎక్కడ ఈ మాట మీదే మేము ఉంటాం సార్. ఈ సిస్టమ్ ఇలాగే ఉంటుంది సార్. ఉన్నదానికన్నా ఎక్కువ జరిగింది. ఇప్పుడు రేపు కోర్టులకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మీరు జనరల్గా మీరు ఒకసారి మీ అందరికీ మేధావులు అందరికీ తెలుసు, ఓ భార్యాభర్తలు వివాహం జరిగినప్పుడు ఏ ప్రాపర్టీస్ ఎలాగెళ్తాయి ఏంటని తెలుసు. ఒక విలువైన ప్రాపర్టీస్ ఏమున్నాయి వాళ్ళకి పెట్టడం జరిగింది. ఆయన బయటకు వచ్చిన తర్వాత వాళ్ళకి ఇబ్బందులు వచ్చి ఓ 14-15 నెలల ముందు ఇబ్బంది వచ్చినప్పుడు బయటకు వచ్చిన తర్వాత అద్దింట్లో ఉంటే బాగోదని చెప్పి ఆయన కార్యాలయం కట్టుకుంది. కాబట్టి మరి ఇది దీనికి ఎలాగ ఇవ్వగలరు? జరిగే పని కాదు.
దువ్వాడ బ్రదర్స్ చెప్పేవన్నీ పచ్చి అబద్ధాలన్న దువ్వాడ వాణి ఇంతకుముందు ఏవైతే తమకు ఇచ్చేశామని చెప్పారో అవే ఇస్తామనడంలో కొత్తగా ఏముందని ప్రశ్నించారు. 40 లక్షల రూపాయల జీఎస్టీ, 33 లక్షల లోన్ కట్టాలన్నారు. అలాగే తమ బంగారం పద్దుల్ని విడిపించాలి, ఇలా చాలా అప్పులున్నాయి, అవన్నీ కట్టాలన్నారు. అవన్నీ పక్కకు పెట్టేసి సర్వం ఇచ్చేసామనడంలో ఒక్కదానికి పొంతన లేదన్నారు. తమ స్టాండ్ తమకుందని, దాని విషయంలో వెనక్కు తగ్గేదే లేదంటున్నారు దువ్వాడ వాణి. ఇదే న్యూసెన్స్ కంటిన్యూ అయితే తాము ఏ స్థాయికైనా వెళ్తామన్నారు వాణి.
నవ్వాల్సి వచ్చింది వాళ్ళు ఆడిన వ్యవహారానికి. ఇదేంటనంటే కామెడీ అండి, కామెడీలు. మేము ఒకటి చెప్తున్నాం, ఫస్ట్ ఆఫ్ ఆల్ మా టార్గెట్ ఈ హౌసు. వాళ్ళు ఇది చెయ్యరు, తక్కినవి చేస్తారని మాకు నమ్మకాలు లేవు. ఇప్పుడు వరకు అన్నీ అయిపోయావన్నారు, ఇప్పుడు వచ్చి ఇంకా అవి చేసేస్తాం, ఇది ఒక్కటే చేయమని. వాళ్ళు ఏది చేయరు అనేది మాకు తెలుసండి. We want to enter into the house, that's the only stand for us. అంతకు మించి ఏమీ లేదు, కొత్త ఇదేమీ లేదు మా స్టాండ్. ఒకరోజైనా తల్లి రాలేదు, అతడు ఒక్కడు మా సహాయ సహకారాలు లేకన్నా బతికిసాడా? ఎంతవరకు ఈ స్థాయికి వచ్చేసాడా? ఏమీ లేని ఆయన 29 సంవత్సరాలు మాతో లైఫ్ గడిపి కొద్దిగా జగనన్న అవకాశం ఇచ్చి పోర్ట్ వచ్చింది కాబట్టి అందరూ మా ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ చేసి, ముఖ్యంగా వాళ్ళ తమ్ముడు శ్రీధరు, వాళ్ళ అమ్మగారు కేవలం మా ఆస్తుల కోసం, మా డబ్బుల కోసం వాళ్ళు మా లైఫ్లో ఎంటర్ అయిపోయి డిస్టర్బ్ చేయడానికి ఈరోజు ఈ నాటక పరిణామం. అంతకు మించి ఏమీ లేదు. ఇదే కొనసాగితే, ఇదే న్యూసెన్స్ ఉంటే మేము ఏ స్థాయికైనా వెళ్తామనేది నేను మీడియా ద్వారా హెచ్చరిస్తున్నాను.
ప్రజెంట్ అయితే అటు దువ్వాడ శ్రీనివాస్ వర్సెస్ ఇటు దువ్వాడ వాణి లేటెస్ట్ అప్డేట్ ఇది. ఇప్పటికే 6 రోజులుగా నిరసన చేస్తున్న దువ్వాడ వాణి తమ డిమాండ్లను ఒప్పుకోకపోతే నిరసన కంటిన్యూ చేస్తామంటున్నారు. అయితే ఇవాళ మరోసారి చర్చలు ఏమైనా జరుగుతాయా, ఇంకేదైనా పురోగతి ఉంటుందా అనేది చూడాలి మరి.